ములుగు జిల్లాలో పదవ తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులను మంత్రి సీతక్క సన్మానించారు. కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులను సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా బోధన ఉండాలన్నారు. ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలు ఎదిగిన ప్రతి ఒక్కరూ తాము పుట్టిన జన్మభూమికి సేవలు చేయాలని సూచించారు.
మా వెనుకబడినటువంటి ములుగు జిల్లా కూడా ఎయిత్ ర్యాంక్ సాధించి ఎయిత్ ప్లేస్లో రాష్ట్రంలో ఉండడం మాకు కొంత ఊరటను, సంతోషాన్ని ఇవ్వడం జరిగింది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం, ఎక్కువ పర్సెంటేజ్ ఆఫ్ విద్యార్థులు పాస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ninety seven point six three nine percent తోటి రాష్ట్రంలో ఎనిమిదో ర్యాంక్ సాధించిన సందర్భంగా మరి విద్యార్థులకు సన్మానాలు చేసి రాబోయే కాలంలో ఖచ్చితంగా మరి స్టేట్ ర్యాంకర్స్గా మరి రాష్ట్రంలో కూడా టెన్త్లో మనం ముందుండే విధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపరిచే విధంగా కృషి చేస్తాం.